హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ స్ట్రాంగ్గా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు, హెల్తీగా ఉన్నారు అని నేనైతే అనుకుంటున్నానండి. సో మీరందరి విషెస్ కూడా ఫుల్ఫిల్ అవ్వాలని రోజు నా మెడిటేషన్లో యూనివర్స్కి అయితే నా ప్రేయర్లో కన్వే చేస్తున్నానండి. ఖచ్చితంగా అందరి విషెస్ కూడా ఫుల్ఫిల్ అవుతాయి. హ్యాపీగా మీరు ఏదైతే మంచి జాబ్ కానీ, లేదా మంచి రిలేషన్షిప్ కానీ, లేదా బిజినెస్లో సక్సెస్ కానీ, లేదా ఎమోషనల్ కనెక్షన్స్లో బాండింగ్ కానీ, ఫైనాన్షియల్ మ్యాటర్స్లో మంచిగా ముందుకెళ్ళాలని కానీ ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతాయండి. హ్యాపీగా ఉండండి, హెల్తీగా ఉండండి, స్ట్రాంగ్గా ఉండండి. ప్రతి విషయాన్ని కూడా హ్యాపీగా బిలీవ్ చేయండి, నమ్మండి. ఖచ్చితంగా మీ లైఫ్లో అయితే మీరు అనుకున్న మంచి అయితే జరుగుతుంది. సో మనం ఏదైతే అనుకుంటామో యూనివర్స్ కూడా మనకి అదే రిటర్న్లో ఇస్తుందండి. మన నమ్మకమే మనల్ని నడిపిస్తుంది. సో అందరూ కూడా హ్యాపీగా ప్రతి విషయాన్ని కూడా మంచినే నమ్మండి, మంచి జరుగుతుంది. ఎప్పుడు చెడు కోరుకోకండి, ఆలోచనలో కూడా నెగిటివ్ అనేది రానివ్వకండి. మీకు ఏదైతే ఇప్పుడు రీడింగ్లో ఇదైతే జనరల్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. సో మీకు కనుక రెజనేట్ అయితే మీరు కంటిన్యూ చేయండి. ఏ టైంలోనైనా కూడా మీ రీడింగ్ని అయితే ఫాలో అవ్వచ్చు. అయితే రీడింగ్ చూస్తున్న టైంకి మీ ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నాయా లేదా అనేది చూడండి, చూసుకోండి. ఒకవేళ రెజనేట్ అవ్వకపోయినా పర్వాలేదు, మేము చూస్తాం అక్క అంటే ఖచ్చితంగా కంటిన్యూషన్గా చూడొచ్చండి. యూనివర్స్ మీకు ఎట్లాంటి మెసేజెస్ ఫార్వర్డ్ చేస్తుంది, అసలు మీ లైఫ్లో ఏం చేంజెస్ రాబోతున్నాయి, అసలు ఎట్లాంటి మెసేజెస్ యూనివర్స్ నుంచి మీకు వస్తున్నాయి అనేది చూద్దామండి. అంటే యూనివర్స్ ఇచ్చే రీడింగ్స్ ఎందుకు తీసుకుంటామంటే మన లైఫ్లో ఎలాంటి చేంజెస్ జరుగుతాయి, ఎట్లాంటి ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి, అంతే మంచి వచ్చినా చెడు వచ్చినా దాన్ని ముందుగా మనం తెలుసుకుని, ఒకవేళ మంచి జరిగినప్పుడు మనం ఎలా అలర్ట్గా ఉండాలి, హ్యాపీగా ఎలా దాన్ని ఆస్వాదించాలి, ఒకవేళ ఏదైనా మనకి ఏదైనా బ్యాడ్ థింగ్స్ జరుగుతున్నాయి అని ఏదైనా ఇన్స్ట్రక్షన్స్ దొరికినప్పుడు అలా దాని నుంచి తప్పుకోవాలి, ముందు జాగ్రత్త ఎలా తీసుకోవాలి అనేది రీడింగ్ యొక్క ఉద్దేశం అండి. సో దాన్ని మీరు అర్థం చేసుకోండి. ఇంకా ఎవరికైతే పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటున్నారో నా నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. ఖచ్చితంగా మీరు నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను మీకు రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో మీరు కాల్లో ఉండంగానే నేను రీడింగ్ అయితే కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఎవరికైతే ఎమోషనల్ కనెక్షన్స్ విషయంలో కానీ, ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో కానీ, బిజినెస్ రిలేటెడ్గా కానీ ఏదైతే మీకు ప్రాబ్లం ఉంది మేము తెలుసుకోవాలి అనుకుంటున్నారో వాటన్నిటి గురించి కూడా పర్సనల్ రీడింగ్స్ చేయించుకోవచ్చు. ఇవన్నీ కూడా పెయిడ్ రీడింగ్స్ అనండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో యూనివర్స్ అయితే మీకు ఏం చెప్పబోతుందో అనేది రీడింగ్లో చూద్దామండి. రీడింగ్ ద్వారా రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అన్న కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you thank you so much అండి. రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఛానల్కి. ఎట్లా ఉంది ఏంటి అనేది కూడా నాకు కామెంట్లో తెలియచేయండి. మీరు కామెంట్ చేస్తేనే నాకు తెలుస్తుంది రీడింగ్ మీకు యూజ్ అయ్యింది లేదు, అసలు మీకు ఎట్లా ఉంది అనేది, రెజరేట్ అవుతుందా లేదా అనేది నా కామెంట్లో తెలియచేస్తేనే తెలుస్తుందండి. సో తప్పకుండా మీ రీడింగ్ అయితే ఫాలో అవుతున్న వాళ్ళందరూ కూడా కామెంట్ చేయండి.
యూనివర్స్కి మీ ఎనర్జీస్ అన్నీ కనెక్ట్ చేసుకోండి. యూనివర్స్ రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి యూనివర్స్. మీరు ఇచ్చే ప్రతి ఆన్సర్కి కూడా thank you, thank you so much universe. Gratitude, gratitude, gratitude. The emperor, emperor లాగా స్ట్రాంగ్ డెసిషన్స్తో ఉంటారు మీరు. అంటే మీ లైఫ్లో ఏదైతే జరుగుతుందో, ఏ ఇన్సిడెంట్స్ అయితే జరుగుతున్నాయో, అది ఎమోషనల్ కనెక్షన్స్ అయినా, రిలేషన్షిప్స్లో ఏదైనా అయినా, లేదా మీరున్న పొజిషన్ ఏదైనానండి, ఫైనాన్షియల్ మ్యాటర్స్ అయినా, జాబ్ రిలేటెడ్గా అయినా, మీరు కెరియర్లో, బిజినెస్లో, ఫన్ ఏదైనా కూడా మీరు ఎలా ఉంటారంటే the emperor పొజిషన్కి వెళ్తారు. The emperor పొజిషన్లో మీరు ఉంటారు. అంటే ఎంపరర్ అంటే ఎవరు? చక్రవర్తి అండి. అంటే అందరికీ అర్థమవుతుందో లేదో. సో ఎంపరర్ అంటే చక్రవర్తి. అంటే చక్రవర్తి అంటే రాజుల కంటే పెద్ద, ఒక సామ్రాజ్యానికి అధిపతి. అట్లాంటి ఆ పర్సన్ ఎలా ఉంటారు? ఏ డెసిషన్ తీసుకున్నా స్ట్రాంగ్గా తీసుకుంటారు. ఏది ఏదైనా కూడా చీటికి మాటికి, చిన్నదానికి పెద్దదానికి బెదిరి బెదిరిపోవడం, దేనికి తొనకడం బెనకడం ఇట్లాంటి ఏమీ లేకుండా ఒక గుడ్ రిలేషన్షిప్లో మెయింటైన్ చేయడం కానీ, ఏదైనా స్ట్రాంగ్ డెసిషన్స్లో ఉండడం కానీ, ఏం జరుగుతున్నా కూడా వాళ్ళ బిహేవియర్ అనేది చాలా స్టబాన్గా, అంటే గట్టిగా స్ట్రాంగ్గా ఉంటుంది. సో అట్లాంటి పొజిషన్కి మీరు వెళ్ళబోతున్నారు అని యూనివర్స్ అయితే మీకు చెప్తుందండి. అది ఎమోషనల్ కనెక్షన్స్ అయినా, relationships. Wow, king of pentacles ఈరోజు ఎవరో కానీ ఎనర్జీస్ బాగా కనెక్ట్ చేసుకున్నారు. కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఎవరైతే జాబ్ రిలేటెడ్గా, ఫైనాన్షియల్ రిలేటెడ్గా, డబ్బుల పరంగా మేము ఇబ్బంది పడుతున్నాము, లేకపోతే మేము అనుకున్న పొజిషన్కి వెళ్ళాలి అనే స్ట్రాంగ్ డెసిషన్స్తో ఏదైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మీరు కోరుకున్నట్లుగా నార్మల్ పొజిషన్ కాదండి. కింగ్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఒక స్ట్రాంగ్ స్ట్రెంగ్త్ ఉన్న పొజిషన్, చక్కగా మనీ ఎర్న్ చేసుకున్న పొజిషన్, ఒక కీ పొజిషన్ అన్నమాట. అంటే అలాంటి చేంజెస్ వస్తున్నాయి మీ లైఫ్లో. అట్లాంటి చేంజెస్ అట్లాంటి చేంజెస్ వస్తేనే ఈ the emperor వచ్చిందంటేనే దాని ముందు ఇవన్నీ జరుగుతాయని అర్థం అండి. సో అట్లాంటి పొజిషన్ నుంచి emperor knight king of pentacles నుంచి ఎంపరర్ పొజిషన్కి మీరు స్టెప్ ఆన్ తీసి మూవ్ ఆన్ అవుతారు. అంటే మీరు అంత స్ట్రాంగ్ డెసిషన్స్ ఎప్పుడు తీసుకోగలరు? మీ చేతిలో ఫైనాన్షియల్గా సెక్యూరిటీ ఉన్నప్పుడే. ఇది ఇది వచ్చిందంటే ఎట్లా ఉంటుందంటే మీరు ఒకరికి శాలరీ ఇచ్చే పొజిషన్కి వెళ్ళడం, లేదా మీ బిజినెస్ మహా క్లిక్ అవ్వడం మంచిగా, ఇంకా మీరు డబ్బుల పరంగా ఏమీ చూసుకోవాల్సిన అవసరం లేదు. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ అమౌంట్స్ మీ చేతికి రావడం, మొత్తం అన్ని ఆల్మోస్ట్ మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, ఇప్పటి వరకు మేము ఫైనాన్షియల్గా వీక్గా ఉన్నాం, లేదా మేము ఇబ్బంది పడుతున్నాం, ఇట్లాంటి ఎవరైతే అనుకున్నారో మీ గోల్స్ ఏవైతే ఉన్నాయో, అంటే నాకు డబ్బుల పరంగా రావట్లేదు, లేకపోతే నేను ఇంకా మంచి జాబ్కి వెళ్ళాలి అని కోరుకుంటున్నారో అట్లాంటి వాళ్ళందరూ కూడా మంచి జాబ్ని కొడతారు. మంచి బిజినెస్గా అయితే బిజినెస్ క్లిక్ అవుతుంది, ఫైనాన్షియల్గా మీరు అన్ని సెక్యూర్డ్ అవుతారండి. అట్లాంటి పొజిషన్ చూపిస్తుంది. అంటే ఎవరికో ఎనర్జీస్లో ఇవన్నీ ఉన్నాయి, మీకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి యూనివర్స్ అవన్నీ చూపిస్తుంది. ఫోర్ ఆఫ్ పెంటికల్స్ కానీ ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్స్లో ఎలా ఉన్నారంటే అమౌంట్స్ వస్తున్నాయి కానీ మీకు సరిపడినంత కాదు. మీ అమౌంట్స్ ఎలా ఉన్నాయంటే మీకు సరిపోవట్లేదు. దానివల్ల మీరు ఎలా ఉన్నారంటే కొంతవరకు ఈ ఆలోచిస్తున్నారు. ఇంకా నాకు ఇంత అమౌంట్స్ వస్తే బాగుండు, నేను అనుకున్నంత శాలరీ నేను పొందలేకపోతున్నాను, లేదా నేను అనుకున్నంత ఫైనాన్షియల్ పొజిషన్లో నీకు నేను వెళ్ళలేకపోతున్నాను, లేదా నేను అనుకున్నంత ఏదైతే రీచ్ ఉందో అది నాకు ఇంకా జరగట్లేదు బిజినెస్లో అన్నట్లు ఉంది. ఇంకా ఎమోషనల్ కనెక్షన్స్ విషయంలో కూడా ఎలా ఉందంటే ఈ నా ఎలా అంటే the emperor పొజిషన్కి వెళ్ళే ముందు మీరు ఇవన్నీ ఫేస్ చేస్తున్నారు అని యూనివర్స్ చెప్తుందండి. ఎట్లా అంటే మీకు ఉంటాయి రిలేషన్షిప్స్ ఉంటాయి, మీకు మీరంటే ఇష్టపడే వ్యక్తులు ఉంటారు, కానీ మీకు అక్కడ హ్యాపీనెస్ దొరకట్లేదు. ఎలా ఉంటుందంటే ఒక్కొక్కసారి మీకు సరిపడంత ఎమోషనల్ కనెక్షన్ దొరకట్లేదేమో అని మీరు ఆలోచిస్తుంటారు. ఎమోషనల్ పరంగా చూస్తే, అంటే ఫైనాన్షియల్ స్టేటస్ పరంగా చూస్తే డబ్బులు సంపాదిస్తారు, కానీ మీరు కోరుకున్నంత మనీ మీకు స సరిపడా ఇంకా ఇది నాకు సరిపోవట్లేదు అన్న పొజిషన్లో మీరు ఉంటారు. కానీ ఈ పొజిషన్ నుంచి ఈ పొజిషన్కి మారుతారండి, ఇది వస్తుంది అని ఇది చెప్తుంది. అందుకే రీడింగ్ని నేను ఫుల్గా ఆలోచించి ముందు నుంచి లాస్ట్ వరకు చూడమని చెప్తుంది అది. సో ఈ పొజిషన్కి రావాలంటే ఇవన్నీ మీరు దాటుతున్నారు. ఇప్పుడున్న సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో పర్మనెంట్ కాదు, మీరు ఒక మంచి హై పొజిషన్కి వెళ్ళబోతున్నారు అని యూనివర్స్ చెప్తుంది. సో అట్లాంటి సిచ్యువేషన్స్లో ఎలా ఉన్నారంటే ఫైనాన్షియల్ మ్యాటర్స్లోనే కాదు, ఇక ఎమోషనల్ కనెక్షన్స్లో కూడా మీరు ఏదైతే కోరుకుంటున్నారో వాటిలో ఎమోషనల్ కనెక్షన్స్ ఉంటాయి. మీరు మీరు ఇష్టపడే వ్యక్తులు మీ దగ్గర ఉంటారు, లేకపోతే కొంచెం దూరంగానైనా ఉంటారు ఉంటారు కానీ మీరు అనుకున్నంత ఎఫెక్షన్ కానీ అంత మంచి ఆప్యాయత కానీ ప్రేమను కానీ మేము పొందలేకపోతున్నామేమో అన్న ఫీల్ మీలో ఉంటుంది అట. అట్లాంటి సిచ్యువేషన్స్ మీలో, అట్లాంటి ఆలోచనలు మీలో ఉంటాయి అని. ఇంకా ఎలా ఉంటుందంటే ఈ ఈ స్టేజ్కి వెళ్ళే లోపల మీరు ఇన్ని స్ట్రగల్ ఫేస్ చేస్తారట. స్ట్రగల్ అంటే ఒక కత్తులు దాడి అంటే, కత్తుల దాడి అంటే డైరెక్ట్గా వచ్చి కత్తులు ఈ రోజుల్లో గుచ్చుకోవడం అని కాదండి అర్థం. ఎలా ఉంటుందంటే అన్ని సమస్యలు వస్తాయి, అన్ని సమస్యలను అన్నిటిని దాటుకుని ఈ ఈ పొజిషన్కి మీరు వెళ్తారు. నేను పదే పదే సార్లు చెప్తున్నాను, ఇది ఇక్కడికి మీకు యూనివర్స్ చూపిస్తుంది. ఇలా ఎలా ఉంటుంది, king of pentacles and the emperor పొజిషన్లోకి మీరు వెళ్ళబోతున్నారు. వెళ్ళబోయే ముందు మీరు ఇవన్నీ ఫేస్ చేస్తున్నారు, ఇట్లాంటి క్రిటికల్ సిచ్యువేషన్స్ మీకు వస్తున్నాయి అని చెప్తుంది. సో ఎలా ఉంటుందంటే ఎమోషనల్ కనెక్షన్స్లో మాట్లాడుకుందాం. మీరు ఇష్టపడే పార్ట్నరే వేరే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్లో ఉండొచ్చు. మీరు ఎంత అభిమానం చూపించినా, ఎంత ప్రేమ చూపించినా వాళ్ళు ఏంటంటే third party influence. Third party అంటే ఇక్కడ వేరే అమ్మాయో అబ్బాయో అని కాదండి, ఎవరైనా అయ్యి ఉండొచ్చు. వాళ్ళ మనసు మార్చే వ్యక్తులు ఎవరైనా, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయ్యి ఉండొచ్చు, లేదా వాళ్ళ రిలేటివ్స్ అయి ఉండొచ్చు, లేదా వాళ్ళకి ఎవరైతే బాగా అంటే మీ మీద తగ్గించడానికి, లేదు వేరే సపరేట్ ఇంకో ఎవరైనా ఇల్లీగల్ రిలేషన్షిప్ అయినా అయి ఉండొచ్చు. అట్లాంటి సిచ్యువేషన్స్ అంటే మీరు కోరుకున్న వ్యక్తి మీతో ఉన్నా కూడా ఎమోషనల్గా మిమ్మల్ని అంత ఎక్కువ చూడరు. అంత వాటిలో ఎక్కువ కనెక్షన్స్ దొరకకుండా, మీతో టైం స్పెండ్ చేయకుండా వాళ్ళతో ఉండడం, మీ మీద ఇంట్రెస్ట్ చూపించకపోవడం, లేదా థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో వాళ్ళ వెనకాలే తిరగడం, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. మీరు చాలా పెయిన్ ఫీల్ అవుతారు. ఇన్ కేస్ మీరిద్దరికి ఇష్టమే అనుకోండి, ఫ్యామిలీ మెంబర్స్ ఒప్పుకోరు, ఇట్లాంటివి అనమాట. ఇన్ కేస్ మీ ఇద్దరికి ఇష్టమే అనుకోండి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా తెలియదు, పక్కన పెడదాం, సొసైటీ ఒప్పుకోదు. ఇట్లాంటివి అంటే ఏదో ఒక సిచ్యువేషన్స్లో స్ట్రగుల్ అనేది ఫేస్ చేస్తారు, ఫేస్ చేస్తున్నారు అనేది యూనివర్స్ చెప్తుంది. అలానే కెరియర్, జాబ్ రిలేటెడ్గా, బిజినెస్ రిలేటెడ్గా మాట్లాడుకుంటే అక్కడ కూడా అట్లానే ఉంటుందండి. ఎలా ఉంటుందంటే మీరు బాగా ట్రై చేస్తూనే ఉంటారు. మీరు అనుకున్న పొజిషన్కి మీకు ఒక మైండ్లో ఒక సిచ్యువేషన్ ఉంటుంది. అంటే నేను ఇది ఎయిమ్ ఉంటుంది, నేను ఇదే సాధించాలి, నేను ఇట్లా ముందుకెళ్ళాలి, నాకు ఇదే గోల్ అని. కానీ అది పది మందికి అర్థం కాదు. అది మీ చుట్టూ ఉన్న అట్లీస్ట్ మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఒక్కొక్కసారి మిమ్మల్ని అర్థం చేసుకోరు. వాళ్ళు కూడా ఎందుకు నువ్వు ఇంత టైం వేస్ట్ చేసుకుంటున్నావు, ఎందుకు నువ్వు పిచ్చిగా ఎలా ఉండిపోయావు, నీకు అదే జాబ్ తప్ప ఇంక వేరే లోకం లేదా, లేకపోతే ఆ బిజినెస్ మీదే ఎందుకు ఇన్వెస్ట్ చేస్తున్నావు, అందులో సక్సెస్ ఉండదు, ఇట్లాంటివన్నీ చెప్తా ఉంటారు. కానీ వాటిలన్నింటినీ కూడా మీరు ఫేస్ చేసుకుంటూ ముందుకు వెళ్తారు. మీరు అనుకున్న పొజిషన్ని మీరు <coughs> నేను ఇప్పుడు అదే చెప్తున్నాను చూసారా, ఇక్కడ ఎన్నైతే స్ట్రగల్స్ వచ్చాయో వాటిని ఫేస్ చేసుకుంటూ మీరు ముందుకు వెళ్తారు. ఇక్కడ ఇక్కడ seven of wands, wands energy అంటేనే ఎట్లా ఉంటుంది అంటేనండి, ట్రయల్స్ మీరు ఏది కూడా ఎక్కడ వదిలిపెట్టరు. ఇప్పుడు మీరు మీ ఎమోషనల్ కనెక్షన్స్లోనే చూపించాను, చెప్పాను, మీ పర్ మీ పార్ట్నర్తో మీరు ఉంటారు. ఇన్ కేస్ మీ పార్ట్నర్కి మీకు మన్ మన్ మిస్అండర్స్టాండింగ్స్ ఉంటాయి, లేకపోతే సపరేషన్కి వెళ్ళిపోతూ ఉంటారు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్కి వెళ్ళిపోతూ ఉంటారు, బ్లాక్లో పెడతారు. ఒక టెన్ డేస్ మంచిగా మాట్లాడతారు, ఇంకో టెన్ డేస్ బ్లాక్లో పెడతారు. లేకపోతే థర్డ్ పార్టీ వచ్చి మీ ఇద్దరు బాగుంటే థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో విడగొట్టాలని చూస్తారు. లేకపోతే ఏదో ఒకటి వాళ్ళ మధ్య మీ మధ్య ఏదో నా మిస్అండర్స్టాండింగ్స్ క్రియేట్ చేయాలని చూస్తారు. ఇట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ ఎన్ని స్ట్రగల్స్ ఫేస్ చేసినా మీరు మీ ట్రయల్స్ మాత్రం మీరు ఆపరు. ఎందుకంటే మీరు అంత స్ట్రాంగ్ పర్సన్, అంత కేపబుల్ పర్సన్. ఇక్కడ చూ చెప్తున్నాను కదా నేను, the emperor position వచ్చినప్పుడు మీరు అంత స్ట్రాంగ్, అంత కేపబుల్, ఇవన్నీ ఈ స్ట్రగల్ అన్నీ ఫేస్ చేసిన తర్వాత ఎంపరర్ పొజిషన్కి వెళ్తారు. అసలు ఆ ఎంపరర్ ఎలా అవుతారండి? నార్మల్ ఎంపరర్ గురించే మాట్లాడుకుందాం. ఎంపరర్ ఎలా అవుతారు? కొన్ని సామ్రాజ్యాలని గెలిచిన తరు కొన్ని రాజ్యాలను గెలిచిన తరువాత ఒక మహా సామ్రాజ్యాన్ని, అంటే వాళ్ళ సామ్రాజ్యంలో, సామ్రాజ్యం అంటే ఇంకా పెద్దది, కొన్ని కొన్ని చిన్న చిన్న రాజ్యాలన్నీ వచ్చి కలిస్తే రాజ్యానికి రాజు అధిపతిని ఏమంటారు? రాజు అంటారు జస్ట్ అంతే. అలాంటివి కొన్ని రాజ్యాలన్నీ వచ్చి కలిస్తే దాన్ని సామ్రాజ్యం అంటారు. ఆ సామ్రాజ్యం అంటే రాజులకు అందరికీ పెద్ద, ఎంపరర్ అంటే కింగ్, కింగ్ కంటే పెద్ద. సో అట్లాంటి పొజిషన్లో మీరు వెళ్ళాలి అంటే అప్పుడు ఆ పొజిషన్కి ఆ ఎంపరర్ వెళ్ళారంటే కింగ్స్ అందరినీ గెలుచుకునే తర్వాత, లేకపోతే అందులో ఒక కింగే నేను నేను ఎంపరర్ అవుతాను అంటారు అంటారు కదా. కింగ్స్ కంటే సుపీరియర్ పవర్ని చేజిక్కించుకుని అక్కడ ఏవైతే ఇబ్బందులు వస్తున్నాయో వాటన్నిటిని అనగదొక్కి వాళ్ళు అప్పుడు అంత పీస్ఫుల్గా అన్నీ అయిన తర్వాత అప్పుడు ఎంపరర్ అవుతారు. అట్లనే మీ పొజిషన్ కూడా అట్లనే ఉంటుంది అని యూనివర్స్ చెప్తుందండి. సో మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇక్కడ నేను చూపించిన ప్రతిదీ కూడా యూనివర్స్ చక్కగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. మీ ట్రయల్స్ మాత్రం ఎక్కడ ఆగవు. మీరు ఏదైతే కోరుకుంటున్నారో బిజినెస్ కానీ, జాబ్ రిలేటెడ్ కానీ, ఎమోషనల్ కనెక్షన్ కానీ, లేదా ఫైనాన్షియల్ మ్యాటర్స్ కానీ ఏదైతే మీరు కోరుకుంటున్నారో వాటి కోసం మీరు ట్రయల్స్ ఆపరు. మీరు సక్సెస్ఫుల్గా ఒకటి ఒకదాని వెంట ఒకదాని వెంట ట్రయల్స్ని మాత్రం వేసుకుంటూ వెళ్తారట. అట్లాంటి ట్రయల్స్ ఇక్కడ చూసారా, ఆల్మోస్ట్ మీ ట్రయల్స్ రీచ్ అవుతాయి. రీచ్ అయిన తర్వాతే మీరు ఈ పొజిషన్కి వెళ్తారు. ఇంకా ఏ seven of wands energy and eight of wands energy. ఎట్లా అంటే ట్రయల్స్ మీద ట్రయల్స్. మీరు ఎందుకు నేను సక్సెస్ అవ్వను, ఎందుకు నేను నా నేను అనుకున్న పొజిషన్కి వెళ్ళను, ఎందుకు నేను నేను అనుకున్న అచీవ్మెంట్ నేను అచీవ్ చేయలేకపోతున్నాను, అచీవ్ చేయాలనుకుంది ఎందుకు అచీవ్ చేయలేకపోతున్నాను అని స్ట్రాంగ్ ట్రయల్స్ మీద ఎక్కడ కూడా స్టాప్ అయిపోయి ఎక్కడ కూడా నిరాశ పడిపోయి ఇట్లా ఉండరంట. కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్లో the tower energies కూడా వస్తాయి. ఆ టైంలో మీరు స్ట్రాంగ్గా ఉండండి అని చెప్తుంది యూనివర్స్. ఎట్లా ఉంటాయంటే మీరు ఏదో బాగా ఎమోషనల్ కనెక్షన్స్లో మీరు బాగా ఇది నా సామ్రాజ్యం, ఇది నా ఇల్లు, ఇది నా కలల సాకారం. ఇల్లు అంటే నిజమైన ఇల్లు అని కాదండి, మీ ప్రేమతో కట్టుకున్న ఒక ప్రేమ సామ్రాజ్యం. దానిని ఒక్కొక్కసారి కూలిపోయినట్టు అంటే చుట్టూ ఉన్న సిచ్యువేషన్స్ నేను ఆల్రెడీ చెప్పాను మీకు. ఇది ఎలా అంటే థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ అయినా అయి ఉండొచ్చు, లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ అయినా అయి ఉండొచ్చు, లేకపోతే మీ పార్ట్నరే మీతో సరిగా ఉండకపోయి ఉండొచ్చు, మీ మీద ఇంట్రెస్ట్ తగ్గించేసి ఉండొచ్చు. ఇట్లాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మీ పరిస్థితి ఎలా ఉంటుందంటే పైనుంచి కిందకు పడిపోతున్నట్లు, అంటే మీరు కట్టుకున్న ఒక ఇల్లు ఏదైతే ఉందో అది కూలిపోతే మనం ఎంత పెయిన్ ఫీల్ అవుతాం, అలాంటి బాధ, అలాంటి పెయిన్, ఒక అగాధంలో పడిపోతున్నాం. మాకెక్కడ అగాధంలో పడిపోతున్నప్పుడు మనకి ఆ వెళ్ళే దారి, పడే ప్లేస్ ఏంటని మనకు అర్థమవుతుందా? అర్థం కాదు. అసలు ఎక్కడ పడుతున్నాము అనేది మనకి తెలియదు. అట్లాంటి సిచ్యువేషన్స్ని మీరు ఫేస్ చేస్తు చేస్తారు అనేది యూనివర్స్ చెప్తుంది. సో అట్లాంటి టైంలో మీరు జాగ్రత్త తీసుకోండి ఖచ్చితంగా. ఇవన్నీ ముందుకు ఎందుకు చెప్తుందంటే యూనివర్స్ ఒక్కొక్కసారి మనకి అట్లాంటి నమ్మకం పోయే రోజులు కూడా వస్తాయి. ఇంత పొజిషన్కి, ఇంత క్రిటికల్, ఇంత క్రూషియల్ పోస్ట్కి నువ్వు వెళ్ళాలి అంటే, ఆ పొజిషన్కి నువ్వు వెళ్ళాలి అంటే, నువ్వు అంత మంచి కీ పోస్ట్ కీ పొజిషన్లో నువ్వు ఉండాలి అంటే నీకు ఎన్ని ఎదురు దెబ్బలు తగిలితే నువ్వు తట్టుకొని నిలబడితే అంత మంచి పొజిషన్కి వెళ్తావు. డైరెక్ట్గా తీసుకెళ్ళి మనల్ని ఎవ్వరు కూడా ఒక కేజీ బంగారం చేతిలో పెట్టి, కష్టపడకుండా కేజీ బంగారం చేతిలో పెట్టి మా వాడుకో అని చెప్పరు కదండి. మనం వన్ బై వన్ కష్టపడుతూ మనం రూపాయి రూపాయి సంపాదించుకుంటూ కూడబెట్టుకుంటూ కొంత కొంత కూడబెట్టి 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 కూడబెడితే అది కేజీ అవుతుంది. అప్పుడు మనం దాన్ని ఎంజాయ్ చేయగలుగుతాం. ఒక వడ్డానం చేయించుకోవడం, ఒక హారం చేయించుకోవడం చేసుకుని ఎంజాయ్ చేయగలుగుతాం. అట్లానే లైఫ్లో సిచ్యువేషన్స్ కూడా ఆ విధంగానే ఉంటాయి. ఒకేసారి ఎలా అంటే ఏమీ లేకుండా అంత మంచి అంతా పూలదారి వేశారు. ఎవరికో అట్లా జరుగుతుంది, కానీ అందరి విషయంలో అలా జరగదండి. దెబ్బలు పడి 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 పడుతున్నప్పుడు షైన్ అయ్యి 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 అప్పుడు డైమండ్ ఎలాగా ప్రీషియస్గా రెడీ అవుతుందో అట్లా రెడీ అవుతారు మనుషులు కూడా. సో అట్లాంటి పొజిషన్ ఉంది queen of cups energy. So మీరు ఏదైతే అనుకుంటున్నారో the tower ఎనర్జీని నుంచి మీరు మెల్లగా మళ్ళీ పుంజుకుని మీ మీరు కోరుకున్నవన్నీ మీరు చేజిక్కించుకుంటారు. చిక్కించుకున్నా కూడా ఇక్కడ ఎలా ఉంటుందంటే క్వీన్ పొజిషన్లో మీరు ఉంటారు, కానీ అన్నీ ఉంటాయి, కానీ కొంతవరకు అభద్రత ఉంటుంది, కొంతవరకు భయం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఏవైతే పొజిషన్ ఏవైతే మీ చుట్టూ జరుగుతున్నాయో వాటన్నిటిని చూస్తారు. ఇవి ఏవైతే మీ రిలేషన్షిప్స్ అనుకున్నారో అవి కొంతవరకు మేము అనుకున్నట్లు ఉండవేమో అని భయం ఉంటుంది. ఇంకో కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఎమోషనల్గా మేము వీక్ అయిపోతున్నామేమో అన్నీ ఉంటాయి, కానీ భయం అనేది ఉంటుంది. సక్సెస్ఫుల్గా మీరు అనుకున్నది సాధించగలుగుతారు, ట్రయల్స్ వేస్తారు, వాన్స్ ఎనర్జీలో మీరు మును ముందుకెళ్తారని చెప్తున్నాను. అట్లానే అన్నీ జరుగుతూ ఉంటాయి. జరిగినా కూడా భయం అనేది కొంతవరకు అన్నీ చేతిలో ఉన్న అన్నీ సాధించిన ఒక ఆందోళన, ఒక ఇర్రె ఎలా అంటే నేను ఇంకా అనుకున్నది ఇంకా సక్సెస్ఫుల్గా రాలేదేమో, లేకపోతే వచ్చింది కా పర్మనెంట్ కాదేమో, అంటే కొంత టెంపరీ బేస్లో వచ్చి మళ్ళీ వెళ్ళిపోతుందేమో అన్నట్లు ఉంటారు. అది జాబ్ రిలేటెడ్గా అయినా, ఫైనాన్షియల్ రిలేటెడ్గా అయినా, ఎమోషనల్ కనెక్షన్స్ అయినా ఏదైనా అయ్యి ఉండొచ్చండి. అట్లాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి అనేది యూనివర్స్ చెప్తుంది. సో ఇంకా టెంపరెన్స్, ఏదేమైనా మళ్ళీ మీలో మీరే స్ట్రాంగ్ అవుతారు. అట్లాంటి ఈ సిచ్యువేషన్స్ అన్ని పెం బేస్ చేసుకొని మీరు ఎలా అవుతారంటే the temperance ఎనర్జీలో ప్రతిదాన్ని బ్యాలెన్స్ చేసుకుంటారు, మెచ్యూర్డ్గా ఆలోచిస్తారు. ఎలా అంటే ఒక ఆలోచనలో ఒక లాంటి మార్పును తెచ్చుకుంటారు. ఓకే, ఇన్ని కష్టాలు వస్తున్నాయి, ఇంత చూస్తున్నా, మా చేతిలో ఇది ఉంది, కానీ ఇప్పుడు నా తెలివిని నేను ఉపయోగించాలి, నేను జాగ్రత్తగా ప్రతిదాన్ని హ్యాండిల్ చేయాలి, నేను మంచిగా ప్రతిదాన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి, నేను అనుకున్న పొజిషన్కి నేను చేరుకోవాలి, ప్రతిదాన్ని మెచ్యూర్డ్గా ఆలోచించాలి, ఏ డెసిషన్స్ పడితే ఆ డెసిషన్స్ని నేను తీసుకోకూడదు. ఇట్లాంటివన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయి అన్నమాట. ఇట్లాంటివన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయి. ఆ అలాంటి ఆలోచనలు అన్నీ కూడా ఎలా ఉంటాయంటే ప్రతి నిమిషం కూడా మిమ్మల్ని మీరు అలర్ట్ చేసుకోగలుగుతారు, మంచిగా మిమ్మల్ని మీరు షైన్ చేసుకోగలుగుతారు, ఇట్లాంటి పొజిషన్లోకి మీరు వెళ్ళగలుగుతారు ఆ డెసిషన్స్ నుంచి. ఎందుకంటే ఆ క్యాపబిలిటీ మీకు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మీ పొజిషన్ మారుతుంది, మీ లక్ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. చక్కగా లక్ అనేది మీకు తొందరలోనే రాబోతుంది. అది ఏ పరంగా అయినా కూడానండి. ఇట్లాంటి మంచి సజెషన్స్తో యూనివర్స్ మీకు ముందే చెప్తుంది. మీరు కరెక్ట్గా మీరు అనుకున్నవేని మీరు సక్సెస్ఫుల్గా సాధిస్తారు, సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయగలుగుతారు అని యూనివర్స్ అయితే చెప్తుందండి. సో చూసారు కదా యూనివర్స్ ఎంత మంచి రీడింగ్ ఇచ్చిందంటే, ఎవరో చూసే వాళ్ళలో వాళ్ళ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకున్నారండి. సో అందుకనే మీకు జరగబోతుంది యూనివర్స్ చూపిస్తుంది. ఇక్కడ రెండు పొజిషన్స్ చూపించింది. ఒకటి స్ట్రాంగ్గా మీరు ముందుకెళ్లే పొజిషన్ చూపించింది. రెండోది ఏంటంటే ఎక్కడైతే కొన్ని కొన్ని క్రిటికల్ సిచ్యువేషన్స్ మనం ఏ వస్తాయో ఆ టైంలో మీరు ఎలా అలర్ట్గా ఉండాలి అనే దాన్ని కూడా చూపించింది. సో మీరు అన్నిటినీ కూడా బేస్ చేసుకుని మీ డెసిషన్స్ని అయితే తీసుకోండి. అన్ని వేళలో కూడా మనకి ఎంత కోటీశ్వరులకు కోటీశ్వరులైనా వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి కదండి. అలాగే ఎంత పూరైనా వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. ఎవరు స్తోమతకు బట్టి వాళ్ళ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదండి. అట్లానే ఉంటుంది సిచ్యువేషన్స్. సో యూనివర్స్ చెప్తుంది ఒకటే, మీకు వచ్చేది వస్తుంది ఖచ్చితంగా. మీరు ఆ టైంలో మీరు అలర్ట్గా ఉండండి. మీరు అలర్ట్గా మీ ఎవ్రీ డెసిషన్స్ని కూడా అలర్ట్గా తీసుకోండి అని యూనివర్స్ అయితే చెప్తుందండి. సో ఇప్పుడైతే మనం అసలు ఎమోషనల్ కనెక్షన్స్లో చూద్దాం. చాలా మంది నన్ను ఎమోషనల్ కనెక్షన్స్లో అసలు మా సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, మా పార్ట్నర్ గురించి మాకు ఏం అర్థం కావట్లేదు అన్నట్లు అడుగుతున్నారు. సో నేను ఇప్పుడైతే ఎర్త్ రీడింగ్లో ఇక్కడైతే నేను the main point పెడుతున్నానండి ఎమోషనల్ కనెక్షన్స్ని. మీకు కనిపిస్తుందా? సో ఇప్పుడు మీ మనసులో అసలు మీ పార్ట్నర్ అసలు వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు ఎట్లా ఉన్నారు, వాళ్ళు అసలు మీకు దగ్గరగా ఉన్నారా దూరంగా ఉన్నారా, ఇది మీరు అసలు వాళ్ళ ఆలోచనలు మీకు దగ్గరగా ఉన్నాయా దూరంగా ఉన్నారా, అసలు వాళ్ళ ఇంటెన్షన్స్ ఎట్లా ఉన్నాయి అనేది మనం చూద్దామండి. అసలు ఏం చెప్తుంది యూనివర్స్ అని. యూనివర్స్ రైట్ మెసేజెస్ని ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి యూనివర్స్. మీరు ఇచ్చే ప్రతి ఆన్సర్కి కూడా thank you thank you so much universe. చూసే వ్యూవర్స్ అందరికీ కూడా చక్కటి మెసేజెస్ని అయితే అందించండి యూనివర్స్. రైట్ మెసేజెస్ని ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి యూనివర్స్. నేను ఇప్పుడు అన్నీ వేస్తాను, ఎంతవరకు మీకు కనెక్ట్ అవుతుంది అనేది మీరు చూసుకోండి. ఒకవేళ మీకు కనెక్ట్ అవ్వకపోతే రీ ఇది మీకోసం కాదు ఈ రీడింగ్ అని అర్థం చేసుకోండి. Emotional connections. So ఇక్కడ చూసారా, ఒక్కటి ఒకే ఒక్కటి చాలా దగ్గరగా ఉంది, అది కూడా బ్లూలో దగ్గరగా పడింది. కొంచెం ఎలా ఉంది అంటే ఇక్కడ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయంటే పర్సన్ అన్నీ కూడా ఏది తిరగబడింది, ఇది ఒక్కటి ఎలా అంటే క్రాస్గా ఒకటి పడింది. ఈ క్రాస్గా పడింది ఎలా ఉంటుందంటేనండి, క్రాసెస్ పడుతున్నప్పుడు మనం ఏం ఆలోచించాలంటే పర్సన్ ఇంటెన్షన్స్ అన్నీ కూడా వేరే వేలో వెళ్తున్నాయి. అంటే మీ మీ దగ్గరే ఉంటాయి, కాన్సన్ట్రేషన్ అంతా మీ దగ్గరే ఉంటుంది. ఇక్కడ చూసారా, ఇది మెయిన్ మెయిన్ ఏదైతే ఉందో దానికి కాన్సన్ట్రేషన్ అంతా మీ మీదే ఉంటుంది. కానీ వాళ్ళ వాళ్ళ మైండ్ అంతా మీ మీద ఉన్నా వాళ్ళకి, ఆహా, సోల్ అంతా మీ మీద, అంటే ఆ మనసంతా మీ మీద ఉన్నా వాళ్ళ ధ్యాస, వాళ్ళ బ్రెయిన్ ఏం చెప్తుందంటే వేరే పను వేరే ఏవైతే ఉన్నాయో అంటే ఫైనాన్షియల్ మ్యాటర్స్ కానీ కెరియర్లో కానీ ఏదైతే మనకు అవసరమో వాటిని కూడా మనం ఫుల్ఫిల్ చేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ ఇక్కడికి ఇక్కడే దగ్గరగా ఉంటే మనం ఏది సాధించలేకపోతున్నాం అన్నట్లు కొందరు కొందరు ఇంటెన్షన్లో ఉంటుంది అనేది చెప్తుంది. నెక్స్ట్ ఇంకొక స్టెప్లు ఎలా ఉంటుందంటే ఇక్కడ టూ మధ్యలో ఒక ఒక టూ టూ బ్లూస్లో మధ్యలో ఒక గ్రీన్ పడింది. ఎట్లా అంటే థర్డ్ పార్టీ ఎలా అంటే వాళ్ళని స్ట్రక్ చేస్తుంది, మిమ్మల్ని మీ దగ్గరికి రానివ్వకుండా మీ మిమ్మల్ని అసలు ఏమార్చుదాము అంటే మీ వైపు వాళ్ళ థాట్స్ కానీ వాళ్ళ ఆలోచనలు వాళ్ళ ఏది కూడా మీ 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 నుంచి దూరంగా తీసుకెళ్ళాలి, మీ నుంచి ఇక్కడ చూసారా ఇంకా దూరంగా పడింది, మీ నుంచి దూరంగా తీసుకెళ్ళాలి, వాళ్ళని మిమ్మల్ని మర్చిపోయేలా చెయ్యాలి, మీ నుంచి ఏది కూడా వాళ్ళకి వెళ్ళకూడదు, వాళ్ళు మీ వాళ్ళ సొంతంలోనే వాళ్ళ ఆలోచనలతోనే వాళ్ళతోనే ఉండాలి అనే ఒక ఆలోచన కూడా ఈ థర్డ్ పార్టీ అంటే సెల్ఫిష్నెస్ అన్నమాట ఈ థర్డ్ పార్టీకి ఉంది అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. బట్ ఏదేమైనప్పటికీ కూడా ఇక్కడ ఇంకా ఎలా చూపిస్తున్నాయంటే సింగిల్ సింగిల్ సింగిల్గా ఉన్నాయి కొన్ని. ఈ సింగిల్స్ ఎలా అంటే వాళ్ళ మైండ్ సెట్ ఇక్కడ ఈ ఇన్ఫ్లుయెన్స్లో ఉండిపోయినా సమ్టైమ్స్ మీ మీదే ఉంటుంది. ఎప్పుడు వీళ్ళ అవసరాల కోసం కానీ అంటే ఫైనాన్షియల్ మ్యాటర్స్ కోసం కానీ జాబ్ రిలేటెడ్గా కానీ కెరియర్, నేను ముందే చెప్పాను ఇక్కడ ఎలా కనిపిస్తుందంటే థర్డ్ పార్టీ బాగా ఇన్ఫ్లుయెన్స్ చేద్దామని అసలు ఎట్లా అంటే వాళ్ళని వాళ్ళతోనే ఉండాలి, అసలు మీ మీ వద్దకు రానివ్వకుండా చేద్దాం, ఇట్లాంటి ఆలోచనలు అయితే థర్డ్ పార్టీకి ఉన్నాయండి. బట్ మీ పర్సన్కి మాత్రం ఎలా ఉంటుందంటే కొంతవరకు కొన్ని సినారియోస్లో చూస్తే ఫైనాన్షియల్గా ఇరుక్కున్నాం, ఇక్కడ వీళ్ళతో నేను కొంతవరకు నా ఫైనాన్షియల్ మ్యాటర్స్ సెటిల్ చేసుకోవాలి, లేకపోతే నేను వాళ్ళ చేతుల్లో కొన్ని విషయాల్లో ఇరుక్కున్నాను, ఇట్లాంటి ఆలోచనలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఈ థాట్స్ అట్లా కనిపిస్తున్నాయి. నెక్స్ట్ మీ వైపు నుంచి చూస్తే మీరు ఎట్లా ఆలోచిస్తూ ఉంటారంటే ఎందుకు ఇదంతా జరుగుతుంది, ఇంతకు ముందు మాకు ప్రామిసెస్ ఏవైతే చేశారో అవన్నిటినీ ఇప్పుడు అన్నిటినీ కూడా వదిలేసుకుంటున్నారా అన్నట్లు మీ బాధ అయితే ఉంటుంది. కానీ ఈ పర్సన్ మీద ఎలా ఉందంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో థర్డ్ పార్టీ వాళ్ళని ఎలా బంధించేసిందో ఇక్కడ నేను ఆల్రెడీ నేను చూపిస్తున్నాను. అంటే ఏదైనా వాళ్ళ మీద వాళ్ళకి తెలియకుండానే ఏదైనా చేయటం కానీ, అంటే వాళ్ళ దాంట్లోనే ఉంచుకోవడానికి, వాళ్ళ గ్రిప్లోనే ఉంచుకోవడానికి, వాళ్ళ మీద ఏదైనా చేయటం కానీ, ఇలాంటివి అంటే నెగిటివ్ ఎనర్జీస్ని ప్రొడ్యూస్ చేయడం కానీ ఇట్లాంటివి కూడా చేసి ఉండొచ్చు అనేది తెలుస్తుందండి. సో ఇంకా ఎలా ఉందంటే పర్సన్కి ఎప్పుడు దీని నుంచి తప్పించుకొని ఎప్పుడు ఇక్కడ రీచ్ అవ్వాలి, లేదా నా దారి నేను వెతుక్కోవాలి, నేను ఇక్కడ స్టక్ అయిపోయాను అనే ఆలోచన కూడా ఉంది. ఇంకా కొన్ని సిచ్యువేషన్స్లో కొంతమంది విషయంలో ఏం జరుగుతుందంటే బాగా బాగా లాంగ్లో పడింది ఇది. అంటే ఇక ఎమోషనల్ కనెక్షన్స్లో మేము మీ దగ్గరికి రాలేము, మేము అంటే వాళ్ళకి మీ ఆలోచన ఉంది, మీరు మీరు గుర్తొస్తున్నారు, మీతో గడిపే నిమిషాలు తెలుస్తున్నాయి, కానీ సిచ్యువేషన్స్ పరంగా మేము చాలా దూరంగా ఉన్నాము, మేము ఎప్పుడు మీతో ఏది చెప్పలేము అన్నట్లు కూడా ఉంది అనేది ఇక్కడ తెలుస్తుందండి. ఇంకా కొన్ని సిచ్యువేషన్స్లో ఎలా ఆలోచిస్తారంటే ఇండిపెండెంట్గా ఉండాలి, మమ్మల్ని మేము ప్రూవ్ చేసుకోవాలి, ఇట్లాంటి ఆలోచనలు కూడా వాళ్ళలో ఉన్నాయి అనేది కూడా తెలుస్తుందండి. ప్రజెంట్ సిచ్యువేషన్స్లో ఇక్కడ నాకు కనిపిస్తుంది ఏంటంటే ఎక్కువ శాతం ఎక్కువ పర్సంటేజ్ థర్డ్ పార్టీ వాళ్ళని, అది ఎవరైనా అయి ఉండొచ్చండి. అంటే ఎమోషనల్ కనెక్షన్స్లో థర్డ్ పార్టీ అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయి ఉండొచ్చు, వాళ్ళ రిలేటివ్స్ అయి ఉండొచ్చు. అంటే మీ దగ్గరికి లేదు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ అంటే అక్కడ ఉన్న పరిస్థితులు కూడా వాళ్ళని అంతలా బంధించేసేసి కూడా ఉండవచ్చు. అట్లాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. కొన్ని సిచ్యువేషన్స్లో కాదు మాకు వద్దు అనుకొని వెళ్ళిపోయిన సిచ్యువేషన్స్ కొంతమంది ఉన్నారు. ఇక్కడ చూస్తుంటే ఇక్కడ డిఫరెంట్ మైండ్ సెట్స్ వాళ్ళని మనం అబ్జర్వ్ చేస్తున్నాం. ఈ డిఫరెంట్ మైండ్ సెట్ల వాళ్ళు కొంతమంది మాత్రమే అటాచ్ అవుదాము, ఏది జరిగినా మేము వాళ్ళకి రియలైజ్ చేసుకోగలుగుతాము, మేము అపాలజీ చెప్పుకోగలుగుతాము అని కొంతమంది వెయిట్ చేస్తున్నారు మీకోసం. ఇంకా కొన్ని సిచ్యువేషన్స్లో ఎలా ఉందంటే మీ అంటే ఇంకా సింగిల్గా ఎవరైతే ఉన్నారో పర్సన్స్ ఆల్రెడీ మీ పా మీ పార్ట్నర్ గురించి మీరు వెయిట్ చేస్తున్నారు, మీ పార్ట్నర్ ఉన్నారని తెలుసు, కానీ వాళ్ళు మీకు ఎక్స్పోజ్ అవ్వరు, కానీ వాళ్ళ సిచ్యువేషన్స్ గురించి వెయిట్ చేస్తూ ఉంటారు. మీ మీ దగ్గర ఏదైనా చెప్పాలి, మీ ఇంప్రెషన్ కొట్టాలి, ఇట్లాంటివి వెయిట్ చేస్తుంటారు. వాళ్ళకి ఇంకా సిచ్యువేషన్స్ క్రియేట్ అవ్వవు. చెప్దాం అనుకుంటారు కానీ కొంతవరకు వాళ్ళు భయపడుతూ ఉండడము, లేకపోతే సిచ్యువేషన్స్ వల్ల సొసైటీ ఏమనుకుంటుంది, లేకపోతే మా జాబ్ ఏమవుతుంది, లేకపోతే మా కెరియర్ పాడవుతుందేమో, మళ్ళీ ఏమైనా ఇబ్బంది అవుతుందేమో, ఇట్లాంటి ఆలోచనలు కూడా వాళ్ళలో ఉంటాయి. ఇట్లాగా కూడా కొంతమంది వెయిట్ చేస్తున్నారు. ఈ కొన్ని సిచ్యువేషన్స్లో వద్దు, సపరేషన్, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయిన వాళ్ళ పరిస్థితి ఇదండి. ఎట్లా ఉంటుందంటే మీరంటే గుర్తుంటారు, మీరు చేసినవి గుర్తుంటాయి, మీ ముందు మీతో వాళ్ళు చెప్పినవి గుర్తుంటాయి, వాళ్ళు అన్న మాటలు గుర్తుంటాయి, అన్నీ ఉంటాయి, కానీ వాళ్ళు మీ నుంచి దూరంగా వెళ్ళిపోయారు. అట్లాంటి వాళ్ళు రావాలి అనే వాళ్ళ మనసులో ఉంటుంది, కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో రారు. మధ్యలో వాళ్ళకి ఒక అడ్డంకి కూడా ఉంటుంది అనేది ఇక్కడ యూనివర్స్ తెలియచేస్తుందండి. సో I hope ఈ రీడింగ్ అయితే అందరికీ అర్థమవుతుందని అనుకుంటున్నాను. అర్థమైన వాళ్ళు, నచ్చిన వాళ్ళు అందరూ కూడా నాకు చక్కగా కామెంట్ చేయండి. అంటే మీకు తెలుస్తుంది మీకు ఎట్లా ఉంది ఏంటి అనేది నాకు తెలియాలంటే కామెంట్లోనే తెలియచేయాలి, లేదా వాట్సాప్ మెసేజెస్లో పెట్టాలి. సో కామెంట్ చేయండి అందరూ కూడా, రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి.
నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. So thank you, thank you so much అండి. Will meet another video. Thank you, thank you so much అండి. Will meet another video.